సో మీ మ్యూజిక్ కూడా చాలా బాగుంది, సాంగ్స్ అన్నీ భలే ఉన్నాయి అసలు.
వాడు అంటే తమ్
ఆడు తమన్ ఒకడు ఏంటంటే కొంచెం రొమాంటిక్ సాంగ్స్ చాలా బాగా చేస్తాడు, చాలా బాగా చేస్తాడు.
చాలా బాగా చేస్తాడు యాక్చువల్లీ,
మెలోడీ అసలు ఎర్ర తీసేస్తాడు
తిరగొడతాడు. అవును కాదు, తెలుసు కదా టీజర్ చూసారా మీరు?
అన్నీ. నీ సాంగ్స్, సింగిల్స్, టీజర్లు మొత్తం అన్నీ చూసేగా వచ్చింది. లేకపోతే ఇక్కడ ఇక్కడికి వచ్చినానని చూడలేదు నేను, నేను ఎప్పుడో వచ్చినప్పుడే చూశాను ఆ డైలాగ్స్.
చూసేసి వచ్చారు,
కానీ నీరజా కోనా నుంచి అసలు నేను గుడ్, వెరీ గుడ్.
ఎక్స్పెక్ట్ చేయరు.
లేదు తనకు క్లారిటీ ఉందనే విషయం మాత్రం తన మాటలో తెలుస్తుంది.
అదొకటి ఉంటుంది
బట్ she రాయటం, ఎగ్జిక్యూట్ చేయటం అది ఒక totally different ball game కాబట్టి యా చాలా బాగా చేసింది.
ball game అండి. అవును.
నేను నాకు తెలిసి నేను మళ్ళీ తిరిగి నేను అవుట్డోర్కి వెళ్తున్నా, వచ్చేలోపు సినిమా రిలీజ్ అయిపోద్ది.
మీరు ఎప్పుడు వస్తున్నారు సార్?
నేను లేదు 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 నాకు అవదు అవదు రిలీజ్ అయిపోద్ది, వచ్చిన తర్వాత చూస్తాను.
మీరు స్పెయిన్ వెళ్తున్నారు కదా,
Yeah yeah twenty five days
ఏదైనా కిషోర్ సినిమానా?
Kishore yeah దాంట్లో కూడా ఇలాంటి ఇద్దరు అమ్మాయిలతో కొంచెం గోల్ ఉంది గోల్ ఉంది.
ఏంటి అది లవ్ స్టోరీయా?
లేదు ఎలాంటి ఇప్పుడు మీది లవ్ స్టోరీ, మాదేంటంటే ఫ్యామిలీ లవ్ స్టోరీ. మాది ఫ్యామిలీ లవ్ స్టోరీ ఏంటంటే సెన్స్ ఫ్యామిలీ ఫ్యామిలీ అలా కాదు, అలా అంటలేదు నేను, వైఫ్ అండ్ సో.
యా.